హాయ్ ఫ్రెండ్స్, అక్బర్ బీర్బల్ కథలు. అక్బర్ చక్రవర్తి ఒకనాడు తన అంతఃపురంలో తిరుగుతూ ఆకాశం వంక చూశాడు. ఆకాశం నిండా నక్షత్రములు మెరుస్తూ కనిపించాయి. ఆ నక్షత్రములను చూసేసరికి అక్బర్ చక్రవర్తికి ఒక చిలిపి ఆలోచన కలిగింది. మరుసటి రోజు చక్రవర్తి కొలువులో అందరినీ చూస్తూ గతరాత్రి తనకు కలిగిన ఆలోచనను ఇలా ప్రకటించాడు. అందరూ శ్రద్ధగా వినండి. మీలో ఎవరైనాను ఆకాశమునందు కనిపించే నక్షత్రాలను లెక్కపెట్టి అవి ఎన్నో చెప్పిన వారికి 1000 బంగారు నాణాలు బహుమతిగా ఇస్తాను. అందుకు మీకు 10 రోజుల గడువు కూడా ఇస్తున్నాను. మీరు ఆ గడుపులోపు నక్షత్రాల లెక్క చెప్పవలెను అని అక్బర్ చక్రవర్తి చెప్పాడు. అక్బర్ చక్రవర్తి ఇచ్చిన 10 రోజుల గడువు పూర్తి అయిపోతుంది. 10వ రోజు సభకు అందరూ వచ్చారు. కానీ బీర్బల్ మాత్రం రాలేదు. అతని కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. సభ ప్రారంభమైన గంట తర్వాత ఒక సేవకుని చేత చిన్న మూటను మోయించుకొని బీర్బల్ వచ్చి ఆ చక్రవర్తికి నమస్కరించాడు. సేవకుడు మూటను తెచ్చి సభామధ్యమున పెట్టినాడు. చక్రవర్తి ఆ మూటను చూసి, బీర్బల్, ఏమిటిది? ఆ మూటలోని పదార్థములు ఏమిటి అని అడిగాడు. బీర్బల్ లేచి వినయంగా చక్రవర్తికి నమస్కరించి, జహాపనా, మీరు చెప్పినట్లే నక్షత్రాలను లెక్కపెట్టి తెచ్చినాను. నోటితో లెక్క పెట్టుటకు సాధ్యం కాలేదు. కాగితం మీద వ్రాయుటకు వీలు కాలేదు. అందుకని ఒక్కొక్క నక్షత్రాన్ని చూస్తూ ఒక్కొక్క ఆవగింజ ఈ సంచిలో వేశాను. ఆ 10 రోజుల శ్రమ ఫలించింది. ఆ సంచిలో ఎన్ని ఆవగింజలు ఉన్నాయో ఆకాశంలో నక్షత్రాలు అన్నీ ఉన్నాయి అని మూట విప్పి ఆవాలన్నింటినీ సభలో రాశిగా పోశాడు. అక్బర్ చక్రవర్తి చిరునవ్వుతో బీర్బల్ చూసి, చాలావే ఉన్నావే, ఇన్ని నక్షత్రాలుంటాయా అని ఆశ్చర్యంగా అడిగాడు. ప్రభు, ఇందులో ఆశ్చర్యపడవలసినది ఏమీ లేదు. ముందు ఆవాలు లెక్కించండి, ఆ తర్వాత నక్షత్రాలను లెక్కించండి. అప్పుడు అందరి అనుమానాలు తీరిపోతాయి అని బీర్బల్ అన్నాడు. చక్రవర్తికి బీర్బల్ యుక్తి తెలిసి ఎంతో సంతోషించాడు. తనకు కలిగిన చిలిపి కోరికను ఈ విధంగా తీర్చినందుకు తాను ఇస్తానన్న 1000 బంగారు నాణాలు బహుకరించి బీర్బల్ను ఎంతో మెచ్చుకున్నాడు. Thank you for watching the story.